అమ్మాయి కూడా ఒక అబ్బాయి కోసం ఆలోచించాలి. నాకు ఇట్లాంటి అబ్బాయి రావాలని. ఇప్పుడు ఎవడో బ్లాక్‌మెయిల్ చేసిండని చెప్పేసి వానికి I love you చెప్పేస్తే అక్కడ లవ్ ఎక్కడుంది? యాక్చువల్లీ ఇప్పుడు బ్లాక్‌మెయిల్ చేసిన వాళ్ళందరికీ I love you చెప్పాలా? దానికి డీల్ చేయడానికి వేరే ఆప్షన్స్ లేవా? ఆ టైంకు I love you చెప్పేసి మళ్ళీ తర్వాత దాన్ని బ్రేక్ చేయొచ్చు, ఒకవేళ చేయాలనుకుంటే. జస్ట్ బ్లాక్‌మెయిల్‌కి I love you చెప్పేస్తే ఏం సెన్స్ ఉన్నట్టు? ఇక థాట్స్, ఫీలింగ్స్, ఎమోషన్స్, లేకపోతే టేస్ట్ ఇవన్నీ కలవవసరం లేదా? అంటే ఇట్లాంటివి వచ్చినప్పుడు ఏమైందంటే జనరేషన్ ఇవన్నీ రుద్దుతున్నారు బాగా. ఏం సెల్ఫ్ అనలైజేషన్ లేకుండా చాలామందికి దానికి ఆటోమేటిక్లీ కనెక్ట్ అయిపోతుర్రు. అదే చాలా నెగిటివ్ ఇంపాక్ట్ ఇస్తుంది. అందుకని ఇంకా సినిమాలు రాను రాను ఇంకా వరస్ట్ తయారవుతున్నాయి. ఆల్రెడీ ఒకరితో రిలేషన్షిప్లో అనుకుంటేనే మళ్ళీ ఇంకొకరిని బ్యాకప్లో పెట్టుకోవడము, లేకపోతే మల్టిపుల్ టైమ్స్ మల్టిపుల్ పార్ట్నర్స్ తోటి ఎట్ ఏ టైం సైమల్టేనియస్గా రిలేషన్స్ నడిపించడము. యాక్చువల్లీ ఇవి రియల్ లైఫ్ నుంచి సినిమాల కోసమే సినిమాలు చూసి ఇట్లా తయారవుతారా, ఇది అర్థం కాని పరిస్థితి ఇది. కానీ ఒకటి మాత్రం ఏంటంటే నేచర్కి ఇంటెలిజెన్స్ ఉంది. మనం చేసిన మంచి అయినా చెడైనా ఇక్కడ తప్పకుండా అనుభవిస్తాం. నేను చేసే తప్పు ఎవరు చూడట్లేదు అని చెప్పేసి పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగినట్టుగా అనుకుంటే టైం అనేది ఒకటి ఉంది. ప్రతిదానికి రివార్డు ఉంటుంది. చేసిన మంచికి రివార్డు ఉంటుంది, చేసిన డొనేషన్స్కి, చేసిన సాక్రిఫైస్కి అన్నిటికీ రివార్డు ఉంటుంది. ఇక్కడ నేచర్కి ఎంత ఇంటెలిజెన్స్ ఉంటుంది. నిన్న మొన్నటి వరకు వర్షాకాలం ఉండే, ఇప్పుడు చలికాలం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మన లైఫ్ స్పాన్ కూడా అయిపోతుంది. ఒకరోజు మనం ఓల్డ్ ఏజ్కి వస్తాము, చనిపోతాము. మనకు అన్ని రకాల దెబ్బలు తగులుతాయి లైఫ్లో. ఎవ్వరు కూడా కంప్లీట్ ప్రొటెక్షన్ అనేది ఉండదు. డబ్బు ఉన్నోనికి, లేనోనికి, రాజుకు, బంటుకు అందరికీ సరి సమానంగా నేచర్ దాని డ్యూ కోర్సులో అందరికీ అన్ని ఎఫెక్ట్స్ ఇస్తుంది. కానీ ఎవరైతే నిజాయితీగా ధర్మాన్ని, దైవాన్ని నమ్ముకుంటారో వాళ్ళకి ప్రొటెక్షన్ లభిస్తుంది. రామకృష్ణ పరమహంస ఏదో స్టోరీ ఉంటుంది. ఆయన ఏదో విలేజ్కి వెళ్తూ ఈ అక్వేరియంలో ఉన్న చేపలను కాపాడుకో అని చెప్పి వెళ్తాడు ఆయన. ఎందుకైనా నీకు దీనిపైన ఇంత ప్రేమ అంటే, భగవంతుని పైన భక్తి చూపించేటోళ్ళను కూడా ఆయన ఏ విధంగానే జాగ్రత్త తీసుకుంటాడు. మిగతా అన్నీ అంతటా ఉన్నాయి చేపలు, కానీ అక్వేరియంలో ఉన్న వాటిని ఆయన కాపాడమని ఎందుకు చెప్తున్నా అంటే అవి ఆయన నమ్ముకొని ఉన్నాయి కాబట్టి. అదేవిధంగా దైవాన్ని, ధర్మాన్ని ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళ లైఫ్ కూడా ఆ విధంగానే ఉంటుంది. ఇప్పుడు మనకు అవకాశం ఉంది కదా అని విచ్చలవిడిగా ఎంజాయ్ చేసేసి తర్వాత నేను బుద్ధిమంతుల్లాగా లేకపోతే బుద్ధిమంతులాగా వెళ్తానంటే పిల్లలు కరెక్ట్ ఉండకపోవచ్చు, తర్వాత.